ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారు.
మేము ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామండి. మా అత్త కూతురు శృతి, తను వచ్చేసి లండన్ వెళ్తుంది. తనని డ్రాప్ చేయడానికి వాళ్ళు మేము వెళ్తున్నాము, తనని తీసుకుని వెళ్తున్నాము. అంటే ముందు వాళ్ళు వేరే కార్లో వెళ్ళారు, మేము ఇంకో కార్లో వెళ్తున్నాము. ఇది వచ్చేసి మెహదీపట్నం దగ్గర ఫ్లైఓవర్ అండి. దగ్గర దగ్గర మా దగ్గర దగ్గరలో ఉన్నాము. ఇది వచ్చేసి ఫ్లైట్ వచ్చేసి మనకి టెన్ థర్టీకి ఉందండి తనకి. ఇంకా అందరం ఫ్యామిలీతో వెళ్ళేసి ఎక్కించి వెళ్దామని వెళ్తున్నాము. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాము, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్. కానీ ఫుల్ ట్రాఫిక్ ఉందండి ఇక్కడ మాత్రం. కార్ కార్లు ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది. కానీ ఎయిర్పోర్ట్ మాత్రం బాగా కట్టారు. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇంకొక వన్ కిలోమీటర్ ఉంది ఎయిర్పోర్ట్కి. కానీ చాలా రష్గా ఉంది. ఒక గవర్నమెంట్ వెహికల్ కూడా వెళ్తూ ఉంది. కానీ ట్రాఫిక్ చాలా ఉంది. కార్లు చాలా అంటే చాలా కార్లు పోతున్నాయి. నెంబర్ ఆఫ్ కార్స్ పోతూ ఉన్నాయి. ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాము మేము. తను వచ్చి స్టడీ పర్పస్కి వెళ్తుందండి జాబ్ అక్కడికి లండన్కి. ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యాము. వాళ్ళు ముందే వచ్చేసి ఉన్నారు అక్కడ. మేము ఇప్పుడు దగ్గర దగ్గర వెళ్ళాము. పార్కింగ్ చేస్తున్నాం కారు. వాళ్ళ కోసం వెతకాలి, ఇప్పుడు ఎక్కడ ఉన్నారో చూడాలి. ఇదే అండి airport, Rajiv Gandhi international airport అండి ఇది. ఫ్యామిలీతో వచ్చాము ఇక్కడికి. తను అక్కడ నిలబడి ఉందండి, ఫైండ్ అవుట్ చేసాము. తను అక్కడ ఉంది, అదే తనే అండి. హాయ్ చెప్తుంది, జీన్స్ ప్యాంట్. మా పిల్లలు అండి వాళ్ళిద్దరు, ఇక మా మిస్సెస్, ఇక వాళ్ళ సిస్టరు, ఇక అక్కలు, వాళ్ళ డాడీ అండి, వాళ్ళ మదర్ బాబుని ఎత్తుకుంది. ఇది మా పాప అండి, నేను ఎత్తుకున్నాను. చాలా క్యూట్గా ఉంది కదా మా పాప. అందరు రిలేటివ్స్ అందరం వచ్చాము తను ఎక్కేయడానికి. వాళ్ళ మదర్ అండి, మా అత్తమ్మ. వాడు బుడ్డోడు చూసారండి, క్యూట్గా ఉన్నాడు, ఆడుతూ ఉన్నాడు. దానికి వచ్చేసి ఫ్లైట్ వచ్చేసి టెన్ థర్టీకి ఉంది. అది కనెక్టింగ్ ఫ్లైట్ అండి. అది ముంబైకి వెళ్ళి, ముంబై నుంచి ముంబైకి వెళ్ళి అక్కడ మళ్ళీ వేరే ఫ్లైట్ తీసుకుని అక్కడికి వెళ్ళాలి. మా పాప అండి అలిగింది.
మా మిస్సెస్, వాళ్ళ పిన్ని, క్యూట్గా ఉంది మా పాప, మా నరేష్ వాళ్ళ పాప మను హిత, వాడు బుడ్డోడు మా మా ఊరితో ఆడుతూ ఉన్నాడండి. ఇద్దరు ఆడుకుంటున్నారు ఎయిర్పోర్ట్లో. చాలా క్యూట్ ఉందండి బాబు. తనకి వచ్చేసి ఇప్పుడు ఆ శృతి అని తన పేరు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి ఎక్కియడానికి, తనని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. వాళ్ళు వచ్చేసి వాచ్ గిఫ్ట్ వాళ్ళు వచ్చేసి వాచ్ గిఫ్ట్గా తీసుకొచ్చారండి ఫ్రెండ్స్ అండి వాళ్ళు. ఇది అండి ఎయిర్పోర్ట్ అండి, hyderabad airport. తనండి ఇప్పుడు తనని పంపిస్తున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు ఏడుస్తున్నారు. మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాతనే వచ్చిందండి తను ఇక్కడికి. స్టడీ పర్పస్ వెళ్తుంది. తన బ్యాగే తీసుకుని అదిగో వెళ్ళిపోతుందండి. అక్కడి నుంచి లోపలికి ఎవరిని రానివ్వట్లేదు. ఇంకా తనే సింగిల్ వెళ్ళిపోవాలి. తను లోపలికి ఎలా చేయట్లేరు, అక్కడే ఆపుతున్నారు. ఇంకా అక్కడి నుంచి అక్కడి నుంచే బాయ్ చెప్పి పంపించేయాలి తను. కానీ చాలామంది అంటే చాలామంది వచ్చారు. ఒకరి కోసం చాలామంది వచ్చేసి ఫ్యామిలీస్ వస్తున్నారు. ఫ్యామిలీస్ వచ్చి ఎక్కిచ్చేసి వెళ్తున్నారు. ఎందుకంటే అదొక మెమరీస్గా ఉంటాయి కదండి. అలా ఫ్యామిలీ అండి ఇది. అక్క, బావ, అమ్మ, నాన్న.